అమ్మగారు ఆవు పాలు తెచ్చిన ఆ పాలక రగలేసి నువ్వు తగ్గడు ఒకసారి ఇక్కడ ఇక్కడేమో ఇంగ్లీష్ ముక్కలు ఏడ్చాయి కానీ కాస్త చదువు చెప్పు నాకేం అమ్మగారు ఈ మధ్య దాన్ని నేర్చుకుంటున్నాను చెబుతు కదా ఆడు చెత్తపోతుంటేను నాలుగు ముక్కలు గెలుపుతుండాలి ఏంటి ఆ నాలుగు ముక్కలు ఈ రెండు ముక్కలు ఉన్నాయేమో చూడు ఎం వై మై అంటే నా యొక్క నా అని కూడా అనొచ్చులేండి డిఈఏఆర్ డీర్ అంటే దుప్పండి జింకలో లేని దుప్పులు ఉండవండి ఆ దుప్పి రాసుకుంటారే ఆహా అది కాదండి డియర్ అండి డియర్ అంటే అంటే సిగ్గు సిగ్గేస్తుందండి త్వరగా చెప్పి చావే అంటే తేమించుకునేటప్పుడు ఇంగ్లీష్ లో అనుకునే మాటలండి అంటే నా తానా అదే కాదండి ప్రాణేశానా అవన్నీ పాతకాలకు మాట్లాడి ఇప్పుడు అతని ఎవ్వరు ఆడటం లేదు అయితే ఏమిటి చెప్పవే అంటే నా ప్రియాని ప్రియాదే